తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో అంతర్గత విభేదాలు పరాకాష్టకు చేరుకున్నాయి. ఎమ్మెల్యే ఆదిమూలం వైఖరిపై తీవ్ర అసంతృప్తితో ఉన్న నాయకులు, కార్యకర్తలు తిరుపతిలో సమావేశమై బహిరంగంగా ఆయనపై తిరుగుబాటు ప్రకటించారు. సత్యవేడు నియోజకవర్గం దళిత సామాజిక వర్గానికి చెందిన నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే ఆదిమూలం దళిత సామాజిక వర్గానికి చెందిన వారైనప్పటికీ టీడీపీలోని దళిత కార్యకర్తలను చులకనగా చూస్తూ ఉన్నారని వారు ఆరోపించారు. అసమ్మతి నేతలు ఎమ్మెల్యే ఆదిమూలం తీరును తీవ్రంగా ఖండిస్తూ పలు ఆరోపణలు చేశారు. ప్రోటోకాల్ విషయంలో అధికారులపై దౌర్జన్యం చేయడం, ఎంఆర్ఓ కార్యాలయాలకు తాళాలు వేయడం వంటి చర్యలను వారు తీవ్రంగా ఖండించారు.
కోసం ఎలక్షన్లో యాస్పిరెంట్గా టికెట్ ఆశించి, తెలుగుదేశం పార్టీలో టికెట్ ఆశించి చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. లోకేష్ గారిని కూడా కలవడం జరిగింది. అందులో ఆయన టికెట్ని మనం ఆదిమూలం గారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరంతా ఆయన గెలుపు కోసం కృషి చేయండి, మీరు అక్కడి నుంచే పనిచేయండి అనేసి అని ఆయన ఆదేశాలు ఇస్తే సత్యవేడు నియోజకవర్గంలోనే ఉండి రాత్రింబగళ్ళు ఆదిమూలం గారికి టికెట్ కేటాయిస్తే ఆయన గెలుపు కోసం మేము రాత్రింబగళ్ళు కష్టపడి ఆయన గెలిపించుకున్నాము. ఆయన గెలిచిన తర్వాత ఎస్సీ సామాజిక వర్గానికి ఆయనకు అందరికీ అందుబాటులో ఉంటారని మేము అందరం కూడా అనుకున్నాము. కానీ గతంలో ఆయన వైసీపీలో ఉన్న సంబంధాలని వాళ్ళని అట్లే కంటిన్యూ చేస్తూ వాళ్ళతోనే ఉంటూ ఆయన కోసం నిజమైన తెలుగుదేశం కార్యకర్తలు పనిచేసిన వ్యక్తుల్ని పక్కన పెడుతూ రావడం జరిగింది. అందుకు రోజు రోజుకు తెలుగుదేశం కార్యకర్తలు, నిజమైన తెలుగుదేశం కార్యకర్తల్లో అసంతృప్తి పెరిగింది. అందులో భాగంగా కొంతమంది బయటకు కూడా వచ్చి మనం ఆయన్ని కష్టపడి గెలిపించుకుంటే ఆయన మనకి ఏ విధమైన సహాయపడకపోగా ఆయనకి ఉన్న సంబంధాలని మళ్ళా కంటిన్యూ చేస్తూ మనం దూరం పెడుతున్నారని వాళ్ళ మనోవేదనకు గురి చెందుతూ ఉంటే కొంతమంది బహిర్గతంగానే వచ్చి నువ్వు